ప్రస్తుతం రాష్ట్రంలో టమాటా రైతు పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. కాకపోతే ఇది కూడా ఏం చేశారు, కేంద్ర ప్రభుత్వమే కొనాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, కేంద్రమే టమాటా కొనాలి అనేది. కూటమి ప్రభుత్వం మాత్రం మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తుంది. కాకపోతే ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారు, ఒక వెర్షన్ ఏంటి, కూటమి ప్రభుత్వం కూడా కిలో టమాటా పది రూపాయలు చొప్పున నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేశారు అనేది. అది కొంతమంది ఆల్రెడీ ఈనాడు లాంటి పత్రికల్లో రాసుకొచ్చారు, పది రూపాయలకి కొన్నారు, మాకు చాలా హ్యాపీగా ఉంది అనేది. కాకపోతే పది రూపాయల కన్నా కొంత నష్టం మాత్రమే నివారణ, అక్కడ పూర్తిగా నష్టం నివారణ కాదు అనేది. అదే కిలో ఆరు రూపాయల చొప్పున అమ్మితే దాదాపు తొంభై వేల రూపాయలు అయితే నష్టం వస్తుందట. ఎకరాకి లక్ష ఎనభై వేల రూపాయలు లక్ష ఖర్చు పెట్టి సాగు చేస్తే ముప్పై కిలోల బాక్సు రెండు వందల నలభై రూపాయలు పలికిందట. ఇది రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కాదు. ఏడాది కాలంలో ఆరు కోతలు వచ్చే పంట నాలుగు కోతలకు మించి రావడం లేదు. అలాగే కిలో ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు అమ్మితే కనుక దాదాపు తొంభై వేల రూపాయలు నష్టపోతాం అనేది రైతులు చెప్తున్నమాట. అటు మిర్చి విషయంలోనూ మా వల్ల కాదు కేంద్రమే కొనాలని చేతులు ఎత్తేసి, టమాటా విషయంలోనూ మా వల్ల కాదు కేంద్రమే కొనాలని చేతులు ఎత్తేసి, ఈ టమాటా అంతా కేంద్రం కొని ఎక్కడ పెట్టుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము సంపద సృష్టి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, రాష్ట్రంలో పండుతున్న ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్యాష్ చేసుకోవచ్చు కదా. ఈ మిర్చి విషయంలోనో లేదంటే ఈ టమాటా విషయంలో మనకు బోల్డ్ పంటలు పండుతాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ పంటల వల్ల సరైన గిట్టుబాటు ధరక రైతులు అన్యాయం అవుతుంటే, రైతులు లబోదిబోం అంటుంటే ఆ పంటను అమ్మి క్యాష్ చేసుకునే మార్గాలు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు? దాని ద్వారా కూడా సంపద సృష్టి, దాని ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు కదా. ఆ దిశగా ఎందుకు నిర్ణయాలు తీసుకోవట్లేదు అనేది ఇప్పుడు ఒక చర్చ.